ఎమ్మెల్సీ మేరిగ మురళీధర్ ఆధ్వర్యంలో పెద్ద సంఖ్యలో వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు గూడూరు నియోజకవర్గం గూడూరు రూరల్ మండలంలో మంగళాపూర్లో ఉన్న శ్రీనివాస మైనింగ్లో అక్రమంగా మైనింగ్ చేస్తున్నారని తెలిసి బయలుదేరుతున్న సమయంలో ఆయన్ను వైఎస్ఆర్సీపీ నాయకులను, అభిమానులను పోలీసులు అడ్డుకోవడంతో తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మురళీధర్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నియోజకవర్గంలో టీడీపీ నాయకులు మట్టి, ఇసుక, క్వార్ట్జ్ చట్టవిరుద్ధంగా తవ్వకాలు చేస్తూ కోట్ల రూపాయలు దోచుకుంటున్నారని అన్నారు. ఈ సందర్భంలో మంగళపూర్లోని శ్రీనివాస మైనింగ్లో ప్రభుత్వ అనుమతులు లేకుండా మైనింగ్ చేస్తున్నారని తెలిసి మేము వెళ్తుంటే లోకల్ పోలీసులు అడ్డుకోవడం ఏంది అన్నారు. ఇలా ఎక్కువ కాలం మనదు అని అన్నారు. ఈ సమావేశం వైఎస్ఆర్సీపీ నాయకులు సునీల్ రెడ్డి, విజయమోహన్ రెడ్డి, ఎంపీపీ గురువయ్య, వాసు చిట్టీలు మొదలగు వారు పాల్గొన్నారు.
యాక్చువల్గా మన సంబంధం లేదు, తెలంగాణ వాళ్ళకి సంబంధించిన మైనింగ్ ఇది.
అసలు
గతంలో ఎంఎస్ రామరెడ్డి అని ఒక ఆయన పెద్ద ఆయనకు వచ్చింది 56లో, 1956లో లీజ్ తీసుకున్నారు 20 ఇయర్స్కి.
డౌన్
తర్వాత 20 ఇయర్స్ తర్వాత అది ఇంకొక రామరెడ్డి పేరు మీద మరి ట్రాన్స్ఫర్ అయ్యింది.
లోపల.
తర్వాత ఈయన శ్రీనివాస మైనింగ్స్ అని ఈయన మీద వచ్చినట్టుగా తెలంగాణ ఆయన తెచ్చుకున్నారు. తర్వాత కొంత కాలం జరిగింది. ఇప్పుడు మా మధ్యలో సెంట్రల్ గవర్నమెంట్ క్లారిటీ ఇచ్చింది, మైనింగ్ కొన్ని కొన్ని క్వార్ట్జ్, మైకా ఇవన్నీ కూడా వాళ్ళ కంట్రోల్లో పోతాయి.
అటు చూడన్నా, అటు చూస్తున్నాడు.
వాళ్ళ రూల్ ప్రకారం 20 ఇయర్స్ అయిన తర్వాత ఆక్షన్ వేసి వాళ్ళు పర్మిషన్ ఇస్తారు.
అటు తిరిగి చూడు.
అలాంటిది ఏమీ లేకుండా ఏడీ గారు చేస్తున్నటువంటి దుర్మార్గం ఏంటంటే, ఆయన పర్మిషన్ ఇచ్చేస్తానంటే రికార్డెడ్గా ఉండాలి కదా.
టచ్.
ఒక పర్మిషన్ రావాలంటే మైనింగ్కి పొల్యూషన్ ఉండాలి. పొల్యూషన్ సర్టిఫికేట్ ఉందా? గ్రీన్ ట్రిబ్యునల్కి సంబంధించి నిబంధనలు ఉండాలి, పర్మిషన్ ఇవ్వాలి, అది ఉందా? ఇవేమి లేకుండా ఆయనే ఇచ్చేస్తానంటే అది ఉందంటే అసలు అదైనా చూపించమని మేము అడుగుతున్నాం. ఆ పేపర్ అయినా మీకు పర్మిషన్ ఉన్న పేపర్ అయినా మాటల్లో చెప్తున్నారు. వాళ్ళు దొంగలు అని చెప్పేదానికి నిన్న మేము ఈ రకంగా పోతున్నామని సబ్ కలెక్టర్ని, డిఎస్పీ గారిని కలిసిన తర్వాత మరి మా వాళ్ళు మాట్లాడుకున్న తర్వాత ఎప్పుడు తెలిసిందో రాత్రి పేలుడు పదార్థాలన్నీ కూడా పక్కకు మళ్ళీ ఇచ్చేస్తారు. ఆ వీడియోస్ కూడా ఉన్నాయి. అక్కడ ఉన్నటువంటి బండ్ల మిషన్లు కూడా అన్నీ కూడా పక్కకి. ఏంది అవసరం ఏముంది నీకు? రాజపత్రం ఉంటే, పర్మిషన్ ఉంటే నువ్వు ఈ రకంగా చేయాల్సిన అవసరం ఏముంది? ఒక పోలీస్ అధికారి వచ్చి వాళ్ళ తరఫున మాట్లాడతారు, వాళ్ళకి అన్నీ ఉన్నాయంటారు, నువ్వు చూసావా?
మైనింగ్ జరగలేదని చెప్పు.
ఏం ఇదే అవసరం లేదంటారు. దుర్మార్గంగా మాట్లాడుతున్నారు. వ్యవస్థకే నష్టం, ఇట్లాంటి అధికారి వల్ల వ్యవస్థకే నష్టం. అది కరెక్ట్ కాదు. మిగతా వాళ్ళు మర్యాద ఇచ్చి మాట్లాడు. డిఎస్పీ గారు వెంటనే ఫోన్ చేసి మర్యాదగా ఒక 1 వీక్ టైం ఇవ్వండి, మీరు రిపోర్ట్ చేయి, మీరు ఇచ్చారు కదా, వాటి మీద వెరిఫై చేస్తాం, ఫ్యూ డేస్ అని అడిగారు. అట్లా కాదు, ఫ్యూ డేస్ అంటే ఎన్ని రోజులు మేడం అంటే వారం రోజులు ఇవ్వండి అని అన్నారు. సబ్ కలెక్టర్ గారు అయితే నిన్ననే చెప్పారు, మీరు పోయి మా వాళ్ళు కూడా వస్తే మీరు చూసుకోరండి అని అన్నారు. ఏందో డిపార్ట్మెంట్కి డిపార్ట్మెంట్కి అండర్స్టాండింగ్ లేదు, ఏందని అర్థం కావడం లేదు. సరే, ఇదే రకంగా ఏడీ మైనింగ్ పర్మిషన్ తీసుకోవాలంటారు. మైనింగ్లకి అంతా అట్టే తీసుకొని ఇస్తున్నారా?
నాకు లెజిస్లేటివ్గా నాకు హక్కు ఉంది, మా మండల ప్రెసిడెంట్, మా మండల ఎంపీపీకి హక్కు ఉంది, సర్పంచ్కి హక్కు ఉంది, ప్రతి పౌరుడు కూడా చూసుకోవచ్చు. లీజ్ హోల్డర్ అతను అంతే, హక్కుదారుడు కాదు, లీజ్ హోల్డర్. లీజ్ తీసుకుంటే లీజు ఏ నిబంధనల ప్రకారం తవ్వుతున్నారు, లోతుకి వెళ్తున్నారు లేదని ప్రతి పౌరుడు పరిశీలించే అధికారం ఉంది. అది లేదని మాట్లాడడం కరెక్ట్ కాదు. ఏందో వాళ్ళు పక్కన మాట్లాడుతున్నారు కొద్దిమంది, అందరిని అనలేను నేను, కొద్దిమంది పోలీసు వాళ్ళు. అది కరెక్ట్ కాదనేది మా భావన. ఈ ప్రజాస్వామ్య యుగంలో అందులో ప్రజాప్రభుత్వాలు ఉండేది, ప్రజల్ని కించపరిచే విధంగా వ్యవస్థలు ఉండకూడదనేది నా భావన. అందుకే నేను ఖండిస్తున్నాను, ఈ దుర్మార్గం కరెక్ట్ కాదు. ఈ రకమైన బ్రిటిష్ మెంటాలిటీ తీసుకొని పోలీస్ డిపార్ట్మెంట్లో అస్సలు కరెక్ట్ కాదు. తగ్గిన మూల్యం చెల్లించుకుంటారు, దాంట్లో ఇంకొక ఆలోచన ఉండదు.